నమస్తే, ఏపీ స్పాట్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సిరి. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్ లోని ముఖ్యాంశాలు. పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతూ ఇటీవలే వస్త్ర రంగంలో పేరుగాంచి వ్యాపారాలు విస్తరించడంతో పాటు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం పట్టణ పరిధిలో RK Tex రైమండ్ షోరూంను జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షుడు ఈసరపు శేఖర్ యాదవ్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా శేఖర్ యాదవ్ మాట్లాడుతూ అన్ని వర్గాల వారికి అందుబాటులో ఉండేలా నాణ్యమైన సరసమైన ధరలకు అందేలా షోరూం ఏర్పాటు చేశారని, రాజాం చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలందరూ RK Tex రైమండ్ షోరూం వ్యాపార అభివృద్ధికి సహకరించాలని వారు కోరుతూ షోరూం యజమాని రైతు విశ్వనాథంను ఈ సందర్భంగా ఆశీర్వదించారు.
Okay sir.
Wish you all the best తమ్ముడు.
సార్ కట్టరాకండి మరి ఇదేనా?
ముందుగా మన రాజాంలో RK Tex రైమండ్ షోరూమ్ రావడం చాలా ఆనందంగా ఉంది. నా మిత్రుడు విశ్వనాథ్ నన్ను తన ఆహ్వానం మేరకు ఈరోజు ఇక్కడికి వచ్చి షాప్ ఓపెన్ చేయడం చాలా చాలా సంతోషకరం. ఈరోజు ఒక శుభదినమని తెలియజేస్తున్నాను. మగవారు మెచ్చే వస్త్రాలయం ఏదైనా ఉంది అంటే కొన్ని తరాలుగా మన రైమండ్ షోరూమ్ అని గర్వంగా చెప్పొచ్చు. అటువంటి రైమండ్ షోరూమ్ ఈరోజు రాజాంకి రావడం చాలా ఆనందకరంగా ఉంది. రాజాం ప్రజానికం అంతా కూడా ఈ రైమండ్ షోరూమ్ని వినియోగించుకుంటారని, అలాగే ఈ యాజమాన్యం విశ్వనాథ్ని ఆశీర్వదించి ఈ వ్యాపార అభివృద్ధికి తోడ్పడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే పేద మధ్యతరగతి వాళ్ళకి అందుబాటు ధరల్లో ఉండాలని ఈ రైమండ్ షోరూమ్ని RK Tex రైమండ్గా తీసుకురావడం చాలా సంతోషకరం. ప్రతి ఒక్కరికి కూడా ఆకర్షణీయమైన ధరలతో విశేషమైన డిస్కౌంట్లతో ముందుకు వచ్చారు. ఈ యజమానాన్ని ఆశీర్వదించి వ్యాపారాన్ని దినదిన అభివృద్ధి చెందించాలని చెప్పి రాజాం ప్రజానీకానికి నేను కోరుకుంటున్నాను.